డబ్బులును ఆ సర్టిఫికెట్లు తీ చాలు.
ఫోర్జ్ చేయటం లేదు, అక్కడ నుండి సర్టిఫికెట్స్ తెప్పిస్తున్నాడు. They are now will investigate deeply into this. Mamidi Global Education and HR Solutions Private Limited అని ఒక ఫర్మ్ని మామిడి మురళీకృష్ణ అనే అతను 2012 నుండి రన్ చేస్తున్నాడు. ఇతను కొన్ని యూనివర్సిటీస్, మన కంట్రీలో ఉన్న కొన్ని యూనివర్సిటీస్ అక్కడ ఉన్న స్టాఫ్తో కొల్యూడ్ అయ్యి ఇతను కొన్ని ఫేక్ను ఫ్యాబ్రికేటెడ్ సర్టిఫికెట్స్ కొన్ని సబ్జెక్ట్స్లో డిగ్రీస్లో కానీ BA, BCom, BTech, MBA ఇలాంటి కోర్సెస్లో ఫెయిల్ అయిన క్యాండిడేట్స్ని ఇతను FAKE CERTIFICATES, ఫ్యాబ్రికేటెడ్ సర్టిఫికెట్స్ ద్వారా వాళ్ళకి లబ్ధి చేకూరుస్తున్నాడు.